మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి మరి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ లోపు జీవితంలో అడుగు పెట్టబోయే ఒక వ్యక్తి గురించి తెలుసుకోబోతున్నాం. ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు వీరి జీవితంలోకి వస్తున్నాడు, వారు స్త్రీయా లేదా పురుషుడా, మరియు ఇతర కోణాల్లో ఈ విషయం గురించి ప్రత్యేకంగా తెలుసుకుందాం. జరగబోయే సంఘటనలు ఎలా ఉంటాయి, మకర రాశి వారికి ఎలా ప్రభావితం అవబోతుంది ఈ యొక్క సంఘటన అనే దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకేం చెప్పబోతున్నామో అర్థమవుతుంది. అసలు అడుగు పెట్టబోయే వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి వల్ల వీరికి లాభమా నష్టమా, వాళ్ళు అయిన వాళ్ళ బయట వాళ్ళ, ఇలా అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో పూర్తిగా చెప్పడం జరుగుతుంది. దయచేసి వీడియోని మాత్రం ఎవరూ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు మాత్రం ఖచ్చితంగా చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు జన్మించిన వారు మాత్రమే మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలో పదవ రాశి. ఈ పదవ రాశి అయినటువంటి మకర రాశి వారి మనస్తత్వం చాలా భిన్నంగా ఉంటుంది. మకర రాశి వారు చాలా సంకల్పశీలులు. ఒకసారి లక్ష్యం ఎంచుకున్నాక వెంటనే దానిని సాధించడానికి ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. కష్టాలు అలాగే ఆపత్కర పరిస్థితులు ఆపత్కర పరిస్థితులు వచ్చినా వారిని అధిగమింపవు. వీరి మనస్తత్వం పట్టుదల కేవలం వ్యక్తిగత జీవితం మాత్రమే కాదు, వృత్తి మరియు సామాజిక జీవితం కూడా ప్రతిభను చూపిస్తూ ఉంటుంది. మకర రాశి వారు అత్యంత వాస్తవ వాస్తవనిష్ట వ్యక్తులు. ఊహలు, కష్ట కల కలలు, ఆలోచనల కన్నా నిర్ణయాలు తీసుకునేటప్పుడు సాధ్య అసాధ్యాన్ని పరిశీలిస్తారు. ఎవరు త్వరగా ఫలితాల కోసం తొందరపడతారో మకర రాశి వారు స్థిరంగా దశల వారీగా ముందుకు వెళుతూ ఉంటారు. అందరూ ఫలితాల కోసం తొందరపడుతూ ఉంటే వీరు మాత్రం కాస్త నిదానమైనా పర్వాలేదు, మనం మాత్రం కొడితే కుంభస్థలాన్నే కొట్టాలి, అది చేస్తే ఆ పనిని ఖచ్చితంగా మనమే చేయాలి అనేలా అందరూ అనుకోవాలి అనే విధంగా వీరు ముందుకు వెళుతూ ఉంటారు. అయితే మకర రాశి వారికి ప్రత్యేకంగా వారి బాధ్యతలను పెద్ద పెద్దగా భావించే వ్యక్తులు. కుటుంబంలో, ఉద్యోగంలో, చిన్న స్నేహ బంధాల్లో ఒకసారి బాధ్యత తీసుకున్నారంటే పూర్తిగా అంకితం అవుతారు. చిన్న తప్పులు, విరోధాలు వీరిని వెనక్కు తిప్పలేవు. ఏదైనా కానీ కఠినమైన ఆలోచనలని అందరూ అనుకున్నా సరే వీరు మాత్రం ఏ దేని గురించి అయినా ఖచ్చితంగా నిలబడుతూ ఉంటారు.
మకర రాశి వారు సాధారణంగా శాంతిగా అలాగే కుదింపుగా ఉంటారు. కానీ లోపల గౌరవం మరియు గుర్తింపు కోసం లోతైన ఆసక్తి కలిగి ఉంటారు. వారు సాధించిన ప్రతిభ వల్ల చుట్టూ ఉన్న వాళ్ళు వీరి యొక్క విశ్వసనీయత, కృషి, పట్టుదలపై ఆశ్చర్యపోతూ ఉంటారు. ఈ గౌరవం కోసం ప్రయత్నం ఈ గౌరవం కోసం ప్రయత్నం అనేది కష్టపడే ధోరణిలో ఉంటుంది. కానీ ఇది అహంకారంగా కనిపించదు. మకర రాశి వారు ధనాన్ని జాగ్రత్తగా, మెల్లగా, బలమైనటువంటి ప్రణాళిక ప్రణాళిక కైవసం చేసుకోవడానికి భావిస్తూ ఉంటారు. కష్టం కష్టపడడం వీరికి అసహ్యం కాదు. వీరి యొక్క ఆర్థిక నిర్ణయాలు, పెట్టుబడులు, వ్యాపార ప్రయత్నాలు భవిష్యత్తులో స్థిరమైనటువంటి లాభాన్ని ఇస్తాయి. వీరికి ఆర్థికంగా, వ్యాపారంగా మంచి లక్షణాలు కలిగిన వారిని చెప్పుకోవచ్చు. అలాగే సంబంధాల్లో వీరికి ప్రత్యేకమైన స్వభావం ఉంటుంది. మకర రాశి వారు సంబంధాల్లో నిజాయితీ, విశ్వసనీయతకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. వారు ఒక్కసారి నమ్మకాన్ని ఇచ్చిన తర్వాత దానిని ఎప్పటికీ చెడబెట్టరు. దానికోసం ఎంత కష్టమైనా కానీ ముందుకు వెళుతూ ఉండేటువంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. కానీ నిశ్శబ్ద నిశ్శబ్దం కొంచెం రిజర్వ్డ్ రిజర్వ్ స్వభావం కలిగి మొదట ఎవరికి దగ్గరగా కాకపోవడం దగ్గరగా కాకపోవడం వీరికి ఒక మైనస్గా ఉంటుంది. కానీ ఎవరికి దగ్గర కావడం చాలా కష్టమని చెప్పుకోవచ్చు. అలాగే మకర రాశి వారు సృజనాత్మకతను ఎక్కువగా ప్లాన్, వ్యూహం, విశ్లేషణలు చూపిస్తారు. కొత్త ఆలోచనలు ఉపయోగించడానికి ముందు నిర్మాణాత్మక దృక్పథంతో ఆలోచిస్తారు. ఇది వారికి సాధారణ సృజనాత్మకతతో పోలిస్తే స్థిరమైన, బలమైన ఫలితాలను ప్రత్యేకంగా ఇస్తుందని చెప్పవచ్చు. అలాగే వీరికి కొన్ని బలహీనతలు కూడా ఉన్నాయి. కొన్నిసార్లు మకర రాశి వారు మామూలు సందర్భాల్లో ఎక్కువగా గౌరవం లేకపోవడం వల్ల నిరుత్సాహపడుతూ ఉంటారు. అంతేకాక కొంచెం అధికంగా ఆత్మ నిర్ధారణ కారణంగా సహజ సులభత వారికి కొంత అసౌకర్యంగా అనిపించవచ్చు. వారు చాలా అత్యంత భద్రతా దృక్పథంతో జీవిస్తారు. దాంతో కొన్నిసార్లు అవాంతర అవకాశాలను మిస్ చే మిస్ అవ్వవచ్చు కూడా. అలాగే మొత్తం మీద మకర రాశి వారు అంటే స్థిరత్వం, పట్టుదల, బాధ్యత, ఆర్థిక విజ్ఞానం, విశ్లేషణాత్మకతను కలిగి ఉంటారు. వారిలో నిశ్శబ్దం, ఆత్మవిశ్వాసం మరియు లక్ష్య సాధన శక్తి వారి యొక్క జీవితాన్ని క్రమపద్ధతిగా ముందుకు తీసుకువెళుతూ ఉంటుంది. వీరి ప్రవర్తన మొదట కొంత సీరియస్, రిజర్వ్డ్గా అనిపించినా లోపల ఉన్నటువంటి శక్తి మరియు తెలివితేటల వల్ల చుట్టూ ఉన్న వాళ్ళు ఆకర్షిస్తూ ఉంటారు. చుట్టూ ఉన్న వాళ్ళు వీరికి ఆకర్షితులై ఉంటారు.
ఈరోజు ప్రధానంగా జీవితంలోకి అడుగుపెట్టే వారి గురించి చూస్తే మకర రాశి వారు సాధారణంగా స్థిరమైన లక్షణాలు కోరే వ్యక్తులు. వీరి జీవితంలోకి కొత్త వ్యక్తి రావడం సిద్ధత, స్థిరత్వం, సామర్థ్యం కలిగి ఉండాలి. అలాగే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది లోపు రాబోతున్నటువంటి వ్యక్తి వీరి యొక్క వ్యక్తిత్వాన్ని, విలువలను గౌరవించే వ్యక్తి. ఇది ఎలాంటి సొంత సంతోషం కోసం కాకుండా జీవితాన్ని మరింత బలపరిచే దిశగా తీసుకువెళుతూ ఉందని చెప్పుకోవచ్చు. రాబోతున్నటువంటి వ్యక్తి యొక్క లక్షణాలు, వ్యక్తిత్వం స్నేహపూర్వక, సమర్థవంతమైనటువంటి ఆలోచనాత్మకత, చుట్టూ ఉన్నవారిని సానుకూలంగా ప్రభావం చూపే వ్యక్తి. ఈ వ్యక్తి మకర రాశి వారి జీవితంలో ప్రాధాన్యత ఇచ్చే స్త్రీ లేదా పురుషుడై ఉండవచ్చు. అలాగే స్త్రీ యొక్క ప్రత్యేకమైనటువంటి లక్షణాలు అందరిలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సాధించే స్త్రీ అయి ఉండవచ్చు. పురుషుడైతే మీ విలువలను గౌరవిస్తూ మిమ్మల్ని ఒక టార్చ్ బేరర్లా చూసేటువంటి వ్యక్తి కావచ్చు. అలాగే ఈ వ్యక్తి మకర రాశి వారి జీవితం కోసం ఏదో ముఖ్యమైనటువంటి ఆవిష్కారం, మార్పు చేయడానికి వస్తున్నాడు. ఉద్దేశం ప్రేమ లేదా మద్దతు, ఆర్థిక సహాయం లేదా కొత్త అవకాశాలను మీ జీవితంలో నింపడం కోసం వస్తున్నటువంటి వ్యక్తిగా చెప్పవచ్చు. ఎందుకు వీరి జీవితంలోకి వస్తున్నారంటే ఈ వ్యక్తి ఇప్పటి వరకు మకర రాశి వారి యొక్క విలువను విలువలను గమన గమనించాడు. వీరు ఏం చేస్తున్నారు, వీరు నడిచే విధానం ఏంటి, వీరు చే నడిచే విధానంలో మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, మనం ఏ విధంగా వీరిని కొంచెం ముందుకు తీసుకువెళ్ళగలుగుతాము అనే విషయాన్ని గమనిస్తాడు. కొంతకాలంగా వీరు ఒకరి సంబంధంలో లేకుండా ఉన్న మనసులో గుర్తింపు మరియు అనుసంధానం ఏర్పడి ఏర్పడి ఉంటుంది. మీతో వీరికి సంబంధం లేకపోయినా సరే మీరు నడిచే నడవడిక మీ గురించి ప్రత్యేకంగా తెలుసుకొని మీకోసం ముందుకు నడవాలి అనే ఒక ఆలోచన ఉంటుంది. సెప్టెంబర్ ఎనిమిది లోపు వచ్చే సంఘటన వారిద్దరి సంబంధం కొత్త దశలను ప్రవేశిస్తుందని చెప్పవచ్చు. దీని వలన వీరి జీవితంలో జరిగే నష్టాల కంటే లాభాలే చాలా ఎక్కువగా ఉన్నాయని ప్రత్యేకంగా చెప్పవచ్చు. ఈ యొక్క వ్యక్తి పరిచయం ముఖ్య సంఘటనలు ఏంటంటే సాధారణమైనటువంటి విషయం కాదు. సాదా పరిచయం సాధారణమైనది కాదు. ఒక కార్యక్రమం అంటే ప్రత్యేకంగా జరిగే ఒక దైవ కార్యక్రమం కావచ్చు, లేదా ఒక సమావేశం కావచ్చు, నలుగురు కూర్చొని మాట్లాడుకునే విషయం కావచ్చు, లేదా ఒక కంపెనీకి సంబంధించిన విషయం కూడా అయి ఉండవచ్చు. కలిసినటువంటి సందర్భంలో ఈ యొక్క వ్యక్తి మీకు పరిచయం అవుతాడు. అలాగే మొదట చారిత్రాత్మక పరిచయం లేదా అనుమానరహిత పరిచయం, కానీ తర్వాత గాఢమైనటువంటి అనుబంధంగా మారే అవకాశం ఉంటుంది. ఏదో మాటా మాట కలిసి ఒక టీ తాగి పక్కకు పోయేటువంటి స్నేహం అయితే కాదు. మీకు లోతైనటువంటి అనుసంధానం, మీ యొక్క భావజాలం, మీ యొక్క ఆలోచనలు ప్రత్యేకంగా వీరికి నచ్చుతాయి. అందువల్ల అందువల్ల ఈ వ్యక్తి వల్ల గాఢమైనటువంటి అనుబంధం కూడా మీకు ఏర్పడుతుంది. అలాగే వీరి ప్రభావం మకర రాశి వారి జీవితంలో కొత్త అవకాశాలు, ఆర్థిక మరియు సామాజిక పరిప్రేక్షకులను భావోద్వేగ పరిణామంగా ఇది మొదలయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగా మకర రాశి వారి జీవితంలో ఈ వ్యక్తుల వల్ల జరిగేటువంటి కొన్ని మార్పులు కూడా ఉన్నాయి. మకర రాశి వారి వ్యక్తిత్వం, జీవితం, భావనలు మరింత స్థిరంగా అవుతాయి. కొత్త స్నేహం, కొత్త బంధం గాఢత పొందుతుంది. అలాగే కొత్త వ్యక్తి ద్వారా అవకాశాలు, పెట్టుబడులు, కొత్త ప్రాజెక్టులు కూడా వచ్చే అవకాశం మీకు బలంగా కనిపిస్తూ ఉన్నది. అలాగే చుట్టూ ఉన్న వాళ్ళు సంబంధాలు బలపడతా ఉంటాయి. వారు గుర్తింపుకు గౌరవం, స్థిరతను పొందుతారు. ఇవి సామాజికంగా, కుటుంబ పరంగా ఏర్పడే ముఖ్యమైనటువంటి అవకాశాలుగా ఉండబోతున్నాయి. అయితే మీరు కొన్ని జాగ్రత్తలు, కొన్ని సూచనలు కూడా తప్పక పాటించవలసినటువంటి పరిస్థితి అయితే ఉన్నది. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రాక ఈ అవకాశాన్ని సరిగ్గా ఉపయోగించుకోవాలి. ఈ వచ్చేటువంటి వ్యక్తిని కరెక్ట్గా ఉపయోగించుకోవాలి. తొందరపాటు నిర్ణయం తీసుకోకూడదు. అధిక ఆశలు పెట్టడం వల్ల నష్టాలు కూడా కలగవచ్చు. గౌరవం, నిజాయితీ, సరైన పరిధి వీటిని మరచరాదు. అంటే మీరు మనతో సంబంధపరంగా బాగుంటున్నాడనే ఉద్దేశంతో మీరు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా చెప్పే విషయం కావచ్చు, ఏదైనా చేసే విషయం కావచ్చు, దేంట్లోనైనా కూడా మీరు కొంచెం ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి అయితే బలంగా కలుగుతుంది. అలాగే మకర రాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది లోపు కొత్త వ్యక్తి వారి యొక్క జీవితంలో అడుగు పెట్టబోతున్నాడు. ఇది ఎవరికి ఊహించని కొత్త అవకాశాలు, స్నేహం, సంబంధం, గౌరవాన్ని తెస్తుంది. మీరు సిద్ధంగా ఉన్నారా? ఈ వ్యక్తి రాకతో మీ జీవితంలో ఎటువంటి మార్పులు వస్తాయో, ఎటువంటి మార్పులు వచ్చాయో మీరు పూర్తిగా వస్తు వచ్చిన విషయాల్ని వస్తాయో మేము చెప్పాము. ఏ విధంగా మీ లైఫ్లో వారి వల్ల మంచి జరిగిందా, చెడు జరిగిందా, ఏ విధంగా జరిగింది అనే అన్ని విషయాలు కూడా మీరు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని తప్పకుండా మీ యొక్క మకర రాశి స్నేహితులకి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో తప్పకుండా మీ ముందుకు వస్తాము. ఈ యొక్క వీడియో మీకు ఉపయోగపడలేదు అనుకున్నా సరే వేరే వారికైనా ఉపయోగపడుతుంది కాబట్టి మీ యొక్క మకర రాశి స్నేహితుడు కావచ్చు లేదా మీ బంధువులకు మీరు దీన్ని షేర్ చేసి ఈ వీడియోని కాస్త పుష్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీకు మనస్ఫూర్తిగా మంచి జరగాలని, ఆ వ్యక్తితో మీ జీవితం మరింత మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. స్వస్తి.